ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో.
టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని సైంటిఫిక్లీ డిజైన్.
ఇక్కడ ప్రతి అడుగులో ఎక్స్పీరియన్స్ డాక్టర్స్ ఉంటారు.
మీరు కూడా రండి.
In the good hands of science.
Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్కి కాల్ చేయండి.
రాజకీయంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య పెద్ద వివాదానికి దారితీస్తుంది అనుకున్నటువంటి బనకచర్ల పోలవరం వివాదం నుంచి telangana ముఖ్యమంత్రి revanth reddy బయటపడిపోయినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. andhra pradesh ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని చాలా ప్రెస్టీజియస్గా ముందుకు తీసుకెళ్తామని చెప్పి చాలా ప్రకటనలు చేసింది. అందులోని ఇది భారీ ప్రాజెక్ట్, ఆల్మోస్ట్ 1,00,000 కోట్ల రూపాయలు వ్యయమయ్యేటటువంటి ఈ ప్రాజెక్ట్ వల్ల rayalaseema అంతా సస్యశ్యామలం అయిపోతుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి వెళ్ళము అంటూ కేంద్రం వద్ద కూడా వాళ్ళకి పలుకుబడి ఉంది కనుక ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్ళడానికి కేంద్రం ఇప్పటికే సూత్రప్రాయంగా, అంటే నదుల అనుసంధానం అనేటటువంటి అంశాన్ని ఇప్పటికే సూత్రప్రాయంగా కేంద్ర ప్రణాళికలో ఉంది కనుక దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. 25% వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వము, ఒక 25% కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవడం, 50% నిధులు రుణాల రూపంలో సమకూర్చుకోవడం అనేటటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక కింద పోలవరం బనకచర్లని ముందుకు తీసుకెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం చాలా కసరత్తు చేసింది. అయితే రాజకీయంగా ఎటు నుంచి ఆమోదం రాకపోవడం, కేంద్ర ప్రభుత్వము ఆచితూచి వ్యవహరించడము, గోడ మీద పిల్లి తరహాలో ప్రవర్తించడం. ఎందుకంటే telangana లో ఆ పార్టీకి పొలిటికల్ అంశాలు ఉన్నాయి, ఇక్కడ రాష్ట్రంలో అధికారంలోకి రావాలనుకుంటుంది, ఇంకా karnataka లోని అధికారంలోకి రావాలనుకుంటుంది. ఈ నేపథ్యంలో ఈ పోలవరం బనకచర్ల వల్ల మొత్తం వ్యవహారం అంతా రాజకీయంగా తమకు నష్టం జరుగుతుంది అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ చాలా వ్యూహాత్మకంగా అడుగులు వేసింది. ఈ నేపథ్యంలో telangana ముఖ్యమంత్రి revanth reddy కి మాత్రం ఇది చాలా ప్రెస్టీజియస్ ఇష్యూగా మారింది. ఎందుకంటే అటు brs చాలా పెద్ద ఎత్తున అటాక్ మొదలెట్టింది. ఏంటంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆలోచనలు సూచనల మేరకు telangana ముఖ్యమంత్రి అయినటువంటి revanth reddy ఆంధ్రప్రదేశ్కి సహకరించే విధంగా పోలవరం బనకచర్లకి ఆమోదం తెలుపుతున్నాడు. దీనివల్ల telangana ఎండిపోతుంది, ముఖ్యంగా దీనికి సంబంధించినటువంటి ప్రయోజనాలన్నీ దెబ్బతింటాయి అనేటటువంటి కోణంలో godavari జలాల మీద హక్కులు వదిలేసుకున్నట్లుగా అవుతుందని చాలా పెద్ద ఎత్తున రాజకీయ అస్త్రంగా brs దీన్ని revanth reddy మీద ప్రయోగించింది. దీంతో ఉలిక్కిపడినటువంటి telangana ప్రభుత్వం, uttam kumar reddy కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, కేంద్ర ప్రభుత్వం వద్ద ఫిర్యాదులు చేయడమే కాకుండా అవసరమైతే supreme court కు వెళతాము, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకుంటామని చెప్పడము, రాజకీయ కార్యాచరణకు దిగడం అనేది జరిగింది. దీంతో ఇది అడుగు ముందుకు పడేటటువంటి పరిస్థితి కనిపించకపోవడంతో andhra pradesh ప్రభుత్వము telangana లో కూడా కొన్ని ప్రయోజనాలు ఉన్నాయని ఇంకా తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. అందువల్ల ఇది తమకి, తమ మిత్రపక్షమైనటువంటి BJP కి చాలా నష్టం చేకూరుస్తుందనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ పోలవరం బనకచర్లని అంటే అటక మీదకి ఎక్కించేసినట్లుగానే చెప్పాలి. ఇప్పుడు తాజాగా ఈ రెండు రాష్ట్రాలకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి telangana కి ఒక విషమ సమస్యగా ఆలమట్టి ఎత్తు పెంపు అనేది మారబోతుంది. ఇది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కంటే కూడా ముఖ్యంగా revanth reddy మీద చాలా పెద్ద ఎత్తున రాజకీయ ఆయుధంగా brs ప్రయోగించబోతుంది. ఎందుకంటే ఆలమట్టి అనేటటువంటి దాని మీద ఎత్తు పెంచితే కనుక telangana కు వచ్చేటటువంటి జలాలు తగ్గిపోతాయి. jurala, ఆ తర్వాత పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కావచ్చు, jurala కావచ్చు, కృష్ణానదిలోకి వచ్చేటటువంటి నీళ్లు తగ్గిపోతాయి. అయినా అటు karnataka లో congress ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇటు telangana లో congress ప్రభుత్వం అధికారంలో ఉంది. తమ పార్టీ ప్రయోజనాలకు అనుగుణంగా karnataka ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని revanth reddy సమర్థవంతంగా అడ్డుకోలేకపోతున్నారు, అడ్డుకోవడానికి ఏ ప్రయత్నం చేయట్లేదంటూ brs ఇప్పటికే రాజకీయంగా విమర్శలు, ఆరోపణలు చేయడం మొదలెట్టింది. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. ఎందుకంటే congress పార్టీ అధికారంలో ఉన్నటువంటి రెండు పెద్ద రాష్ట్రాలు ఇవే, ఒకటి karnataka, రెండు telangana. ఈ రెండు రాష్ట్రాల మధ్య ఈ జల వివాదం అనేది తలెత్తితే ఆ పార్టీ ప్రయోజనాలు పూర్తి స్థాయిలో జాతీయ పార్టీగా దెబ్బతింటాయి. కాకుండా ఈ రెండు రాష్ట్రాల్లో ఏదో రాష్ట్రంలో అధికారం కోల్పోక తప్పని పరిస్థితి, ప్రజా వ్యతిరేకత చూడక తప్పని పరిస్థితి వస్తుంది, ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది. అందుకు అనుగుణంగా brs రాజకీయంగా సరంజామాన్ని సిద్ధం చేస్తుంది. ఇప్పుడు ఆల్మట్టి ఎత్తు పెంపుదల అనేటటువంటిది నిజానికి congress పార్టీకి ఒక విషమ సమస్య. అటు congress పార్టీ karnataka లో అధికారంలో ఉండటం, telangana లో అధికారంలో ఉండడం, revanth reddy నిజానికి ఒక ఎదురేతలోనే ఉన్నారు. ఎందుకంటే బలమైన ప్రతిపక్షాలు ఉన్నాయి ఇక్కడ. brs ప్రధాన ప్రతిపక్షంగా చాలా స్ట్రాంగ్గా ఉండడం, BJP కూడా చాలా అంటే సిద్ధాంతపరంగా ముందుకు వెళుతూ బలం పుంజుకోవడానికి ప్రయత్నించడం. ఈ నేపథ్యంలో revanth reddy కి ఆలమట్టి అనేటటువంటిది ఒక పెద్ద పరీక్షగా మారిపోయింది. ఈ ఆలమట్టి విషయాన్ని చూస్తే 1996, 97 ప్రాంతాల నుంచి ఈ సమస్య రగులుతుంది అన్నట్టుగానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎక్కడ 1996, 97లో ఆల్మట్టి ఎత్తుని 524 అడుగులకు పెంచుతామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, karnataka ప్రభుత్వం దాని మీద చాలా రచ్చ జరగడం. అప్పుడు ummadi andhra pradesh ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు చాలా ఇన్ఫ్లుయెన్షియల్ ఫిగర్గా ఉన్నారు జాతీయ స్థాయిలో అప్పటికి, అంటే సంకీర్ణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి కన్వీనర్ స్థాయిలో. అయినప్పటికీ devagowda ప్రధానమంత్రిగా ఉండడము, దాంతో ఆ ప్రాజెక్ట్ని ఏదో రకంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించడము, తర్వాత supreme court జోక్యం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడంతో 519 అడుగులకే ఆలమట్టి పెంపుకి అనుమతించినప్పటికీ 519 అడుగులకే పరిమితం చేయాలని supreme court సూచన. ఆ 519 అడుగులతోటి దాన్ని అక్కడ వరకు కంట్రోల్ చేయగలిగారు. దీన్ని చంద్రబాబు మీద చాలా విమర్శలు వచ్చాయి.
రాజకీయంగా కేంద్రాన్ని శాసించగలిగిన స్థాయిలో ఉన్నప్పటికీ చంద్రబాబు నాయుడు దీన్ని పట్టించుకోలేదు. అందువల్లే karnataka ముందడుగు వేసిందని 30 ఏళ్ళుగా దాన్ని అలా కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు మళ్ళీ 524 అడుగులు అనేటటువంటి దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి karnataka ప్రభుత్వం దీన్ని అక్కడ ఉండేటటువంటి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని congress బలపడడానికి ఒక అస్త్రంగా వాడుకోవాలనే ఆలోచన, అంచనాలు కూడా ఉన్నాయి. కానీ పక్కనున్నటువంటి telangana లో congress పార్టీ దెబ్బతినే పరిస్థితి. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మాత్రం చాలా వ్యూహాత్మకంగా అటు karnataka ప్రయోజనాలు, karnataka లో తమ పార్టీ ప్రయోజనాలు, ఇటు telangana లో తమ పార్టీ ప్రయోజనాలు కాపాడుకోవడం అనేటటువంటి లక్ష్యంతో congress అక్కడున్న congress ఇక్కడున్న congress జుట్లు పట్టుకుంటే తాము సేఫ్ జోన్లోకి వస్తాం, రెండు వైపులా ప్రయోజనం పొందుతామంటూ భారతీయ జనతా పార్టీ అంచనాలు వేసుకుంటుంది. ఇమీడియట్గా దీని యొక్క పొలిటికల్ మైలేజ్ కానీ పొలిటికల్ పాయింట్ కానీ andhra pradesh మీద ఇమీడియట్గా పడదు కనుక చంద్రబాబు నాయుడు కూడా పెద్దగా స్పందించాల్సినటువంటి అవసరం ఏమి కనిపించట్లేదు. ఆయన పోలవరం అక్కడ నుంచి నీళ్లు ప్రకాశం బ్యారేజీకి తెచ్చుకోవడం, అక్కడ నుంచి rayalaseema ప్రాంతానికి శ్రీశైలం నీటిని మళ్లించడం, ఇలాంటి ప్రాజెక్టులో ఉన్నారు తప్ప telangana స్ట్రాంగ్గా అపోజ్ చేయాల్సినటువంటి పాయింట్ andhra pradesh విషయంలోకి వచ్చేటప్పటికి అంత సీరియస్గా పాయింట్ కాకుండా పోయింది రాజకీయంగా. అందువల్ల చంద్రబాబు నాయుడు సేఫ్ జోన్లోనే ఉన్నారు, భారతీయ జనతా పార్టీ సేఫ్ జోన్లోనే ఉంది. కానీ congress పార్టీ రెండు వైపులా జుట్లు పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. పట్టుకోకపోతే కనుక ప్రధాన ప్రతిపక్షమైనటువంటి brs కి ఒక రాజకీయ అస్త్రాన్ని ఇచ్చినట్లు అవుతుంది. ఇప్పటికే brs ఇష్యూని రైతుల ఇష్యూగా మారుస్తూ, telangana ప్రయోజనాల ఇష్యూగా మారుస్తూ ప్రచారం చేయాలనుకుంటుంది. దీనిని ఎలా ఎదుర్కొంటారు congress పార్టీ, ఇక్కడ ఉన్నటువంటి congress పార్టీ అనేది వేచి చూడాల్సిన పరిణామం. ఏదేమైనా భవిష్యత్తులో ఇది మాత్రము telangana ప్రభుత్వం మీద ఒక రాజకీయ అస్త్రంగా పనిచేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రేవంత్ యొక్క నాయకత్వ సామర్థ్యానికి ముఖ్యమంత్రిగా తాను telangana ప్రయోజనాలకే కట్టుబడి ఉంటాను, రాజకీయ ప్రయోజనాలు కంటే, అంటే congress పార్టీ ప్రయోజనాల కంటే telangana ప్రయోజనాలే తనకు ముఖ్యమని గట్టిగా అంటే కార్యాచరణతో చాటి చెప్పగలిగినప్పుడు మాత్రమే brs చేస్తున్నటువంటి దాడిని ఎదుర్కోగలుగుతారు. దీన్ని ఎలా ఆయన తీసుకుంటాడు, ఎలా ముందుకెళ్తాడు అనేది మనం వేచి చూడాల్సినటువంటి అంశం.